To Swaram Sannidhi. ఈరోజు మనం అతి శక్తివంతమైన అంజేరమ్మ అమ్మవారి కనుమ దేవాలయం దర్శించుకుందాం. ఇక్కడ చూడండి, చాలా మంది భక్తులు. ఇది కార్ పార్కింగ్ ఏరియా. తిరుపతి నుండి పుత్తూరుకి వచ్చే హైవేలో టోల్ గేట్ దాటాక మనకి ఈ అమ్మవారి దేవాలయం దర్శనమిస్తుంది. ఇక్కడ ఎప్పుడూ చాలా క్రౌడ్ ఉంటారండి. చాలా మందికి ఈ దేవాలయం గురించి తెలియకపోయి ఉండొచ్చు. మనం ఈ గుడి గురించి పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. హైవే అండి. హైవే పక్కన గుడి ఉంటుంది. మనం ఈ గుడి ఆవరణ మొత్తం చూద్దాం. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు అని ఇక్కడ లోకల్స్ చెప్తారు. హైవే పక్కన ఈ టెంపుల్ మనకి కనిపిస్తుంది. ఇది టెంపుల్ వెనుక వెనుక ఉన్న ఏరియా. ఇక్కడ మొక్కులు మొక్కుకొని కోరుకున్న వాళ్ళు అది జరిగిన తర్వాత వచ్చి బలిచ్చి మొక్కును తీర్చుకుంటారు. ఈ టెంపుల్కి ఒక పవర్ఫుల్ స్టోరీ ఉందండి. ఏంటో తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఇక్కడ ఈ గుడికి ఈ గుడి కొట్టేసి ఈ రోడ్ వేయాలని అనుకున్నారు. కానీ ఈ రోడ్ వేయాల్సినప్పుడు ఆ ఇంజనీర్కి చాలా ప్రమాదవశాత్తు ఒక యాక్సిడెంట్ జరిగిందని, అతనికి పారాలిసిస్ వచ్చి అది మానేశారని గుడి కొ- గుడి ఈ రోడ్ పక్కన ఇలా కట్టేశారు. గుడిని వదిలేసి, గుడిని టచ్ చేయకుండా ఈ రోడ్ పక్కన ఇలా ఈ దేవాలయం నిర్మించారు.
టెంపుల్ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ కుక్ చేసి ఇక్కడే తినేసి ఇక్కడే వెళ్తారంట. సో ఇప్పుడు మనం టెంపుల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఏరియా ఎలా ఉందో చూద్దాం. సో ఇదంతా పార్కింగ్ ఏరియా. మనం ఇక్కడ వెహికల్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు అని ఇక్కడ లోకల్స్ చెప్తుంటారు. ఈ రోజైతే క్రౌడ్ చాలా తక్కువ ఉంది. యూజువల్గా మనకి ఆదివారము, మంగళవారము ఈ రోజుల్లో ఇక్కడ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు చూస్తే గనక ఇక్కడ ఇద్దరు వంట ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడే వచ్చి అమ్మవారికి వంట చేసుకొని నైవేద్యాలు సమర్పించి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మీకు కూడా కుదిరితే తప్పకుండా ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ మొక్కుకున్న ప్రతి ఒక్కటి అమ్మవారిపై నమ్మకం ఉంచి మీరు మొక్కుంటే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ టెంపుల్ని కొట్టేసి రోడ్ వేయాలని ప్లాన్ చేసిన వాళ్ళకి యాక్సిడెంట్ అయిందని, తర్వాత ఈ టెంపుల్ని టచ్ చేయకుండా ఇలా కట్టారని ఇక్కడ లోకల్స్ చెప్తూ ఉంటారు. తిరుమలకి ఎలా వస్తారో ఈ టెంపుల్కి కూడా అలా వస్తారండి. తప్పకుండా మీకు కుదిరినప్పుడు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. ఇది బ్యాక్ ఏరియా. మనం బ్యాక్ నుంచి వెళ్తున్నాం. దర్శించుకోండి.
క్రౌడ్ అయితే చూడండి, టెంపుల్లో చాలా క్రౌడ్ ఉన్నారు. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. మా అమ్మవారి పైన చేస్తారు. ఇలా చూడండి. వీసా టెంపుల్ అని కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వీసా కావాలి అని కోరుకున్న వాళ్ళు చాలా మందికి వీసా వచ్చిందని ఒక నమ్మకం. మీరు కూడా తప్పకుండా ఈ టెంపుల్ వచ్చి దర్శించుకోండి. మనం ఇప్పుడు మెయిన్ టెంపుల్ ఎంటర్ ఫస్ట్ మనకి త్రిశూలం కనిపిస్తుంది మనం ఎంటర్ అవ్వగానే. ఇది టెంపుల్ ఎంట్రన్స్. చూడండి, అందరూ ఇక్కడ పొంగళ్ళు పెట్టుకున్నారు. అమ్మవారి దర్శనం చేసుకోండి. అతి శక్తివంతమైన అమ్మవారి దర్శనం ఇప్పుడు మనం చేసుకుంటున్నాము. అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలి.
ఇక్కడ టెంపుల్లో మనకి ఒక దారం ఇస్తారండి. చాలా శక్తివంతమైన దారం. అది తీసుకొని పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా శక్తివంతమైన దారం అది. ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా మీరు తీసుకోండి. ఇక్కడ గర్భగుడిలో మనకి అడిగితే ఇస్తారండి.
ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారు. ప్రదేశం చాలా ఫేమస్ అండి. తీసుకుంటే మీరు వచ్చినప్పుడు చేపించుకోండి.
అతి శక్తివంతమైన అంజేరమ్మ కనుమ దేవాలయం. మీకు కుదిరితే వచ్చి దర్శనం చేసుకోండి.